ఇదే అనాథ శరణాలయం.
ఏముందిరా నాయనా నీకు?
ఆగం, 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 ఆగం.
గుండు కొడతారు. అరే మహేష్, అరే మహేష్, ఇక్కడ రా మహేష్, ఇట్రా. ఇద్దంతా వాళ్ళకి ఇట్రా.
ఏం మాట్లాడతావు?
ఇక తెలుగులో
ఏ, ఆ తెలుగు కాదు, ఆడు మంచిగా వాడే.
ఏ తిట్టొద్దు, ఇక వాళ్ళు పిచ్చోళ్ళు కాబట్టి తిట్టొద్దు. పాపం మనకే తగులుతుంది. మంచోళ్ళని అంటే మనం అనొచ్చు.
ఏ, అట్లా వస్తాడు ఆడు, వస్తాడు.
కరెక్ట్ కానీ పిచ్చోళ్ళని ఏమంటారు?
అవుతుందా? కాడు ఉండు. బాగుంది.
పిచ్చోళ్ళని అంటే మనకే పాపం తగులుతుంది.
ఇక డోర్ they ఇట్లా క్లోజ్.
మొత్తం ఫోన్ కింద పెట్టకు.
నీ
హాయ్. అన్నం వచ్చింది కదా?
ఆగు, ఆగు, ఆగు.
ఆడు అర్థం ఉంది. రాకేష్.
రే గుండు. రేయ్, పట్టుకో.
ఇది అనాథ శరణాలయం.
గుర్తుపట్టినావా లేదా?
ఎవరు?
ఎవరంటాడు?
నేనే.
ఫంక్షన్లో ఉన్నారు.
ఇక్కడ ఫుడ్ డొనేట్ చేయడానికి వచ్చామన్నమాట.
అసలు
అది. ఇక్కడికే మన ఇప్పుడు మ్యాక్సిమం నేను మన వైటీలో ఏమైనా అమౌంట్ వస్తే ఇక్కడనే డొనేట్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఓకే, కార్ దిగుదాము. వీడియో. రన్నింగ్, ఇది ఆల్రెడీ రన్నింగ్లోనే ఉంటుంది. ఇట్లా తీసి పట్టుకో, అంతే, ఏం లేదు. ఓకేనా? తీస్తున్నాం మనం. దాన్ని ఏం వస్తుంది, ఆల్రెడీ రన్నింగ్ అయిపోయింది.
నీళ్ళు పడతావా?
ఏమైనా ఒక మనకు నచ్చిన దాంట్లో, వచ్చిన దాంట్లో ఏదైనా సరే ఇవ్వడంలోనే తృప్తి ఉంటుంది అన్నమాట, ఆనందం ఉంటుంది అన్నమాట. ఏదైనా సరే ఇస్తేనే మనకు వస్తుంది. మనకు తెలుసున్న కాడికి మనకు నేచర్ ఎంతో ఇచ్చింది కాబట్టి ఇచ్చిన దాంట్లో మనం ఏదో మనకు తోచిన విధంగా సహాయం అనేది, సహాయం అనకూడదు, అది బాధ్యత అంతే. బాధ్యత అనేది వహించాలనేసి మీకు మన మైండ్ మంత్రాలో కూడా నేను చెప్పాను.
బాధ్యత ఉండాలి సమాజం పట్ల. భగవంతుడు ఇచ్చింది ఏదైనా సరే వేస్టేజ్ అనేసి చేయకుండా ఇలా అనాథ శరణాలయంకు ఏదైనా ఒకటి డొనేట్ చేసుకుంటూ ఉంటే అది హ్యాపీనెస్ అనేది ఉంటుంది అన్నమాట. వాళ్ళ ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా ఉంటుంది. So thank you. ఇప్పుడు కొద్దిసేపు మన వీడియోని వాళ్ళని చూద్దాం, ఓకేనా? ఇలా ఉంటుంది ఫుడ్ డొనేట్ అనేది. ఇప్పుడు చాలా పెద్దదే. మ్యాక్సిమం మనము ఈ మొత్తము ఈ అనాథ శరణాలయం మొత్తము వచ్చేసి 1.5 ఎకరా ఉంటుంది. ఇలా ఉంటుందన్నమాట, ఓకేనా? ఓకే, అందరికీ బాయ్. మన YouTubeలో ఏమైనా మనం సక్సెస్ అయిపోయి YouTubeలో ఏమైనా అమౌంట్ వచ్చినా ఖచ్చితంగా ఈ అనాథ శరణాలయాన్నే డొనేట్ చేస్తా. ఆల్రెడీ మీకు ముందు వీడియోలోనే నేను చెప్పాను. మనం చేసేది కూడా అంతే, ఖచ్చితంగా చేసి చూపిస్తాను. ఎందుకంటే Vinod అనేవాడు మాటలు చెప్పాడు, చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడు. అది మ్యాక్సిమం వైటీలో అందరికీ తెలుసు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే please like and share, subscribe. ఇలాంటి వాళ్ళ కోసం మనం ఖచ్చితంగా అనేది సపోర్ట్గా ఉండాలి, కానీ ఎవరిని కించపరిచే విధంగా మాత్రం ఉండకూడదు, ఓకేనా? Bye bye.